మంచి స్నేహితుడు ఎవరు? చాలా కాలం క్రిందట మంచి తెలివితేటలు, వివేకం ఉన్న ఒక రాజు ఉండేవాడు. అతడి పేరు ప్రతిష్టలు ఇతర రాజ్యాల వరకు పాకిపోయినవి. అనేక కళలలో ఆరితేరిన కళాకారులు అతని మెప్పు కోసం వాళ్ళ దర్బారుకు విచ్చేసేవారు. అందులో కొందరు తమ తెలివితేటలను ప్రదర్శించి రాజు వివేకాన్ని పరీక్షించడానికి కూడా దయచేసేవారు. ఒకరోజు ఒక కళాకారుడు రాజు దర్బారుకు వచ్చాడు. తాను తయారు చేసిన మూడు బొమ్మలను కూడా అతను తనతో కూడా తీసుకొచ్చాడు. వ్యత్యాసం లేకుండా ఒకేలా ఉండే ఆ మూడు బొమ్మలను రాజు ముందు ఉంచుతూ, రాజా, ఈ మూడు బొమ్మలను జాగ్రత్తగా పరిశీలించి ఏది అందమైన బొమ్మో, ఏది వికారమైన బొమ్మో, ఏది అందంగా కాక వికారంగా కాక ఉన్నదో పరిశీలించి చెప్పండి అని ప్రార్థించాడు. కళాకారుడు మాటలు విన్న రాజు ఆ మూడు బొమ్మలను చేత్తో పట్టుకొని పరిశీలించాడు. ఆ మూడు బొమ్మలు ఒకేలా ఎత్తుగా ఉంటూ బరువులో కూడా సమంగా ఉండటం, అన్నింటి పోలికలు ఒకేలా ఉండటం రాజు గమనించాడు. అతడు ఆ మూడు బొమ్మల్లోనూ జాగ్రత్తగా గమనిస్తున్నప్పుడు ఒక బొమ్మ రెండు చెవులలో రంధ్రం ఉన్న సంగతిని గుర్తించాడు. ఒక సూదిని రంధ్రాలున్న బొమ్మ చెవిలో ఒకవైపు ఉంచి ఆ బొమ్మను కదిలించాడు. సూది మరో చెవిలో సునాయాసంగా బయటకు వచ్చినది. మరో బొమ్మ చెవిలో మరియు నోటిలో రంధ్రం ఉండటాన్ని రాజు గమనించాడు. వెంటనే రాజు సూదిని చెవిలో దూర్చాడు. దూర్చిన సూది నోటి గుండా బయటకు వచ్చినది. మూడవ బొమ్మకు ఒక చెవిలో తప్ప మరెక్కడా రంధ్రాన్ని రాజు చేయలేకపోయాడు. ఆ చెవిలో దూర్చిన సూది బయటకు రాకుండా లోపలే ఉండటాన్ని రాజు గమనించాడు. తాను చేసిన పనులను రాజు గంభీరంగా ఆలోచించాడు. కాసేపు అయిన తర్వాత ఆ కళాకారుణ్ణి ఉద్దేశించి, మీరు చాలా తెలివి కలిగిన కళాకారులు అని అభినందించాడు. ఆ తర్వాత, పరిపూర్ణమైన వివేకాన్ని మీరు ఈ మూడు బొమ్మల ద్వారా జనాలకు బోధించడం నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తుంది. మీ ఈ మూడు బొమ్మల మూడు రకాల మిత్రులను గురించి చెబుతున్నాను. మన కష్టాలను సానుభూతితో వింటూ, మన రహస్యాలను కాపాడుతూ మనకు సహాయం చేయగల నిజమైన స్నేహితుడును మనం ఆశించాలి. ఇందులో మొదటి బొమ్మ మనకున్న చెడ్డ స్నేహితులను గురించి చెబుతుంది. మీరు మీ కష్టాలను, బాధను వినిపిస్తే అతను అన్నింటినీ వింటున్నట్టు అభినయిస్తాడు. కానీ అతడు నిజంగా వినడు. అతడు ఏ ఒక్కరికి ఎలాంటి సహాయం చేయడు. చెవి ద్వారా విన్నది మరో చెవి ద్వారా వదిలివేస్తాడు. రెండవ రకం స్నేహితుడికి ఈ రెండో రకం బొమ్మ వర్తిస్తుంది. మీ రహస్యాలను అతనితో చెప్పినప్పుడు సానుభూతితో వింటాడు. కానీ ఇప్పుడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి. మీ రహస్యాలను ఇతడు బట్టబయలు చేస్తాడు. ఇతడు తనలో మన రహస్యాలను దాచాడు.
ఈ మూడవ బొమ్మే చాలా ఉత్తమమైనది. ఈ బొమ్మ ఒక ఉత్తమమైన స్నేహితుడికి ప్రతిరూపం. మీరు చెప్పే మాటలను అతడు చాలా ఓపికతో, శ్రద్ధతో వింటాడని మీరు నమ్మకంగా నమ్మవచ్చును. మీ రహస్యాలను అతడు తనలోనే భద్రంగా తనలో దాచుకుంటాడు. ఎంత కష్టమైనా సరే అతడు ఆ రహస్యాలను బట్టబయలు చేయడు. ఇటువంటి మిత్రుడు సన్నిధిలో మీరు సురక్షంగా ఉంటారు. రాజుగారి మాటలు, విశదీకరణ ఆ కళాకారుడికి బాగా నచ్చాయి. అతడు రాజు వివేకాన్ని, తెలివితేటలను పొగిడాడు. కథలో నీతి ఏమిటంటే, మీ స్నేహితుల రహస్యాలను బయట పెట్టకండి.